తల్లిదండ్రులను స్మరించుకుని సేవా కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయమని మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ అన్నారు. మోపర్రులో జరిగిన ఉచిత కంటి వైద్య శిబిరంలో ఆయన పాల్గొన్నారు.
అమృతలూరు మండల పరిధిలోని మోపర్రు గ్రామంలో గల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించారు. అమృతలూరు గ్రామానికి చెందిన మైనేని శివపార్వతి జ్ఞాపకార్థం ఆమె కుమారుడు ప్రవాస భారతీయుడు మైనేని శ్రీహర్ష ఆర్థిక సహకారంతో ఈ కార్యక్రమం చేపట్టారు. గూడవల్లి గ్రామానికి చెందిన ఎల్వి ప్రసాద్ ఐవిజన్ కంటి వైద్యశాల సిబ్బంది పాల్గొని ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ మాట్లాడుతూ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చదివే పిల్లల పేద పిల్లలు కాబట్టి వారి శ్రేయస్సు కోరి తమ మిత్ర బృందం తరపున ఇటువంటి సేవా కార్యక్రమాలు చేపడుతున్నట్టు తెలిపారు. ఈ వైద్య శిబిరంలో అవసరమైన విద్యార్థులకు కళ్ళజోళ్లకు కావలసిన ఆర్థిక సహకారం అందించే శ్రీహర్షకు అభినందనలు తెలిపారు. కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు వాకా నాంచారయ్య, మైనేని శ్రీహర్ష, మల్లెపద్ది సర్వీజీ, పావులూరి కాళిదాసు, ఆతుకూరి శంకర్, కోఆర్డినేటర్ why Venkat, Sarala, Venkateswari, Suresh, Babji తదితరులు పాల్గొన్నారు.
అవసరమైన వారికి కళ్ళజోళ్ళు ఇవ్వటం జరుగుతుంది. ఈ పరీక్షలు చేయటం అనేది ఎల్వి ప్రసాద్ నడింపల్లి వారు చేస్తున్నారు, ఆ హాస్పిటల్ వారు. అట్లాగే దానికి అవసరమైన కళ్ళజోళ్ళు మరి మా వదిన గారైన మైనేని శివపార్వతి కోటితాటిపర్రు వారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీహర్ష ఆ కళ్ళజోడుకు అవసరమైన వాటికి డొనేట్ చేస్తున్నారు. ఈ కాకుండా గతంలో పెదపూడి హై స్కూల్లో కూడా వాళ్ళ తండ్రి గారి పేరు చేశారు.
మాకు సహకరించినటువంటి ఉపాధ్యాయ సిబ్బంది, కళ్ళజోడు ఉచితంగా ఇవ్వడానికి వాడు సహకరిస్తున్నటువంటి శ్రీహర్ష గారికి, వాడి కుటుంబాలకి, మరియు ముఖ్యంగా మైనేని రత్నప్రసాద్ గారికి మా ఎల్వి ప్రసాద్ కంటి హాస్పిటల్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇట్లాంటి కార్యక్రమం.